ఈరోజు చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు పెద్ద ఎత్తున మన ఎన్డీఏ అభ్యర్థి అయిన బాలశౌరి గారిని ఘనస్వాగతం పలికిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే తొలిసారిగా గుడివాడ వచ్చినప్పుడు, మన గుడివాడ ప్రాంతం వచ్చినప్పుడు ప్రవేశం చాలా గ్రాండ్గా ఉండాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. అందరూ కూడా అభినందిస్తున్నాం. అలాగే ఈ రోజున మూడు పార్టీ నాయకులు కూడా ఇక్కడే ఉన్నారు. ప్రధానమైన అంశం ఈరోజు ఓట్ ట్రాన్స్ఫర్, బదలాయింపు చాలా ఇంపార్టెంట్. మీరు కానీ దాన్ని సీరియస్నెస్ అందరూ అందరూ ఉన్నారు కాబట్టి నాయకులు ఇటువంటి కలయిక రాకపోవచ్చు. అందుకే Bharatiya Janata party, Janasena, Telugu Desam party vote transfer చాలా కీలకం. దయచేసి దాని మీద దృష్టి పెట్టిన మూడు పార్టీలు ఫస్ట్ ఓటు ఏదైతే ఉందో అది వైట్ బాక్స్ ఉంటే గ్లాస్ గుర్తుకు వేయాలి బాలశౌరి గారికి. రెండో ఓటు సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ వెంకట రాముకి పింక్ బాక్స్ వేయాలి. దాని మీద దృష్టి పెట్టి ప్రజలకి చైతన్యం చేయకపోతే చాలా నష్టపోతాం. అలాగే మనం అందరం చూస్తున్నాం, గత ఇరవై సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తికి మనం ఓటేస్తున్నాం. ఏ ప్రాంతానికైనా అభివృద్ధి చెందిందా గుడివాడ ఇరవై సంవత్సరాల నుంచి? ఏ కుటుంబానికైనా న్యాయం జరిగిందా అని నేను అడుగుతున్నా. కేవలం మాయ మాటలు చెప్పడం, సొల్లు కబుర్లు చెప్పడం, కాలం గడపడం, అది స్వార్థం తప్ప రెండోది లేదు. దయచేసి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తారు, మీరు ఆలోచన చేయండి. వాళ్ళ బాలశౌరి గారిని కానీ ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు రాజకీయంగా కానీ సామాజిక అన్ని రకాలుగా అనుభవం ఉన్న వ్యక్తిని ఆయన్ని సర్వీస్ ఇస్తాం. ఖచ్చితంగా మన గుడివాడ ప్రాంతంలో సద్వినియోగం చేసుకుంటామని చెప్పి నేను మాటిస్తున్నాను. ఈ రోజు మనం చూస్తే కొడాలి నాని శాసనసభ్యుడిగా ఉంటూ అది ఏది కాదు కాదు, ఏ విధంగా ఉపయోగించుకోవాలో బాలశౌరి గారిని. ఎందుకంటే ఉదాహరణ చెప్తున్నా, వాళ్ళు ఫ్లైఓవర్ ఉన్నట్టు కడుతున్నారు, బాలశౌరి గారు ఇండివిజువల్గా తెచ్చుకుని సాధించిన ప్రాజెక్ట్ అది, ఎవరి సహకారంతో లేకుండా. ఆఖరికి ఈ దుర్మార్గుడు కొడాలి నాని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన టెన్ పర్సెంట్ కూడా కట్టించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డితో. దాన్ని కూడా మళ్ళీ ఢిల్లీ వెళ్ళి మంత్రుల్ని అందరినీ ఖజానాలకి ఒప్పించి ఆ టెన్ పర్సెంట్ మార్జిన్ మనీ కూడా కేంద్ర ప్రభుత్వం కట్టిందంటే ఎంత చేతకానాడో మనం శాసనసభ్యుడు ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం ఒక్క సొల్లు కూడా తప్ప ఏమీ లేదు. టిడ్కో ఇల్లు మనం కట్టాం, రంగులేసి సంకల్పం అనుకున్నాడు. ఇవాళ కొత్తగా డ్రామా మొదలెట్టాడు, నాకు చివరి ఎలక్షన్, ఇక నేను పోటీ చేయలేను. ఈ చివరి ఎలక్షన్ ఎప్పుడూ అయిపోయింది. ఆయన వాతావరణంలో తొక్కేంత రెడీ ఉన్నాం మనం, అవునా కాదా? ఈ దుర్మార్గుడు చేసిన అరాచకాలు గుడివాడలో భూ కబ్జాలు కానీ, ఇసుక దోపిడీలు కానీ, మట్టి దోపిడీలు కానీ, వాళ్ళు ఏ పేదవాడిని బతికినీలా, ఏ పేదవాడిని వ్యాపారం చేసుకునిలా ఆఖరికి ట్రాక్టర్ తోలుకుంటారు మట్టితో, ఇసుక తోలుకుంటారు మట్టి ట్రాక్టర్ ద్వారా. ఎవరిని బతికినలా ఆ టిప్పర్లు పెట్టుకుని మొత్తం ఆడే చూసుకోవటం, ఎవరికి అందరినీ ఈ విధంగా సర్వనాశనం చేశాడు. వాళ్ళు మన పొట్టలు కొట్టి ఆడి కడుపు నింపుకున్నాడు. ఇది ఎంతవరకు సమస్య నేను అడుగుతున్నాను. ఇవాళ వాటిలోకి వెళ్తున్నాడు, వాటిలోకి వెళ్తే మీడియాని బ్యాన్ చేశాడు. ఏ పత్రికలు రాకూడదంట వాటిలో తిరుగుతున్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి పక్కన పరదాలు కట్టుకుని ఏ విధంగా వెళ్ళాడో ఇప్పుడు ఈ గడ్డం గ్యాంగ్ని పక్కన పెట్టుకుని ఎవరిని దగ్గర లేకుండా ఏం మాట్లాడుతున్నాడో ఎవరు తెలియదు. కేవలం సాక్షి పేపర్ తప్ప ఇంకెవరు ఉండరు అక్కడ. అంటే ఇది ఎక్కడ కర్మ? ఇది ప్రజాస్వామ్యం ఎక్కడుంది అంటే ఇంత అహంకారంతో పనిచేస్తున్నాడు ఇక్కడ. ఆ పొగల్ని అణచివేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ అక్కడికి వెళ్తుంటే అనేక మంది ఇవాళ మాట్లాడుతున్నాడు, ఎవరికి ఇల్లు అవసరం, అందరికీ న్యాయం చేశానని. వాళ్ళు నేను చెప్తాను రా కూడా అని. ఎంతమంది ఇల్లు కావాలో, ఎంతమంది రేషన్ కావాలో, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో నువ్వు ఇవన్నీ మీడియాకి కప్పెట్టి ఏదో సొల్లు కబురు చెప్పడం కాదు. ఖచ్చితంగా ఆగ్రహంగా ఉన్న ప్రజలందరూ కూడా నీకు సరైన గుణపాఠం చెప్తారు. ఇవాళ పిచ్చి సొల్లు కబుర్లు ఏమన్నా చేయగలిగితే నిన్న చూసాం, నిన్న టీవీలో వచ్చే టీవీ ఫైవ్లో ఆ రోజు ఒక అధికారితో ఆర్డీఓతో మాట్లాడుతూ బ్యాక్ డేట్ వేసి పట్టాలు ఇమ్మంటున్నాడు. అంటే దొంగ పట్టాలు ఇమ్మంటున్నాడు. మేము గతంలో చెప్పాం కదా దొంగ పట్టాలు అవన్నీ జాగ్రత్త పడాలని. ఇవాళ ఎంత దుర్మార్గంగా వాళ్ళ అధికారులు ఏం చేస్తున్నారో, ఆర్డీఓతో మాట్లాడి వెనక రోజు బ్యాక్ డేట్ అవన్నీ కూడా దొంగ పట్టాలు. మిమ్మల్ని మోసం చేస్తున్నాడు.
చెప్పే ఇన్ని అబద్ధాలు పక్కన జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలకు ప్యాలెస్లో కూర్చుని అబద్ధాలు మాట్లాడతాడు. ఈడేమో ఇక్కడ గుడివాడ ఇంట్లో కూర్చుని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. దయచేసి నమ్మకండి, ఇరవై సంవత్సరాలు పట్టింది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. సరైన నిర్ణయం తీసుకోండి. వాళ్ళు మంచి వ్యక్తులు, పనిచేసే వ్యక్తులు, అనుభవం వ్యక్తులు. బాలశౌరి గారిని పార్లమెంట్కి, అదేవిధంగా venigandla ramu ఎమ్మెల్యే కింద సైకిల్ గుర్తుకు ఓడించి గెలిపించాల్సిన ప్రార్థిస్తున్నా. ఎందుకంటే మనకి గుడివాడ ప్రాంతానికి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుద్ది. వాళ్ళ అనేక ఐడియాస్ ఉన్నాయి రాము దగ్గర కానీ భాష ద్వారా పార్లమెంట్ సభ్యులు పంపితే ఏంటి, కేంద్రం నుంచి రావాల్సిన అనేక కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. తప్పకుండా భాష మనం గెలిపిస్తాం. గెలిపించి ఢిల్లీలో కూర్చుని గుడివాడకి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా సాధించుకొస్తామని చెప్పి మాటిస్తున్నా. ఈ దుర్మార్గుల్ని కొడాలి నానిని ఇంటికి పంపే సమయం వచ్చింది. అందరూ కలిసికట్టి వాళ్ళ పార్టీకి అతీతంగా అందరూ కూడా వాళ్ళ భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఏ ఒక్క డిస్టర్బెన్స్ లేకుండా పనిచేస్తున్నాం. ఇదే విధంగా కొనసాగించాలి. ప్రతి ఒక్కరిని నేను ప్రార్థిస్తూ సెలవు. Thank you very much.